మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా ప్రెస్ క్లబ్ నూతన కమిటీని మంగళవారం ఎన్నుకున్నారు. ఏఎస్ రావు నగర్లోని డాక్టర్ ఏఎస్ రావు సెంచరీ భవన్లో సీనియర్ జర్నలిస్ట్ మెరుగు చంద్రమోహన్ అధ్యక్షతన సమావేశం జరిగింది. సీనియర్ పాత్రికేయుడు బెలిదే అశోక్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జర్నలిస్టుల సంక్షేమం కోసం చేపట్టాల్సిన కార్యక్రమాలపై చర్చించిన అనంతరం కమిటీ ఎన్నికలు జరిగాయి. అధ్యక్షుడిగా పి మల్లేష్ గౌడ్, ప్రధాన కార్యదర్శిగా కుమార్, కోశాఖాధికారిగా కోల సతీష్ కుమార్ను ఎన్నుకున్నారు. అలాగే ఉపాధ్యక్షులు ఎండి రియాజ్, గార్లపాటి శ్రీనివాస్, ఎన్ శ్రీనివాస్ రెడ్డి, కడారి శ్రీనివాస్ ఎన్నికయ్యారు. కార్యదర్శిగా ప్రశాంత్ కుమార్, సంయుక్త కార్యదర్శులుగా ముత్యం ముఖేష్ గౌడ్, గాడపల్లి పరమేశ్వర్లను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. త్వరలో పూర్తి కార్యవర్గాన్ని ప్రకటిస్తామని సమావేశంలో వెల్లడించారు.
జరిగింది. ఈ సందర్భంగా మేడ్చల్ జిల్లాలో ఉన్నటువంటి జర్నలిస్టుల సంక్షేమం, వారి హక్కులు, ఆత్మగౌరవం వంటి అంశాలపైన చర్చించడం జరిగింది. దీని ఆధారంగా రాబోయే కాలంలో జర్నలిస్టుల యొక్క ఆ కుటుంబాల సంరక్షణ, వారి హక్కులు, వారి వృత్తిలో వస్తున్నటువంటి ఇబ్బందుల పైన మా ప్రెస్ క్లబ్ పనిచేస్తుంది. రాబోయే రోజుల్లో జిల్లాలో ఉన్నటువంటి వివిధ పత్రికలలో, వివిధ ఛానల్లో, ప్రధాన ఛానల్ ప్రధానమైనటువంటి వృత్తిలో కొనసాగుతున్నటువంటి జర్నలిస్టులు మిత్రులందరినీ ఒక ప్రాతిపదిక మీద ప్రెస్ క్లబ్లోకి ఆహ్వానిస్తున్నాం. వాళ్ళంతా కూడా తమ వృత్తి రక్షణ కోసం, వారి హక్కుల కోసం, వారి ఆత్మ గౌరవం కోసం ఈ ప్రెస్ క్లబ్లో సభ్యులుగా ఉంటారు. ఇది రాబోయే కాలంలో మరింత వీరి యొక్క సమస్యల మీద జిల్లాలో ఉన్నటువంటి జర్నలిస్టులకు ఇప్పటికీ సరైనటువంటి వసతి వసతి సౌకర్యం కానీ, ప్రభుత్వాలు ఇస్తామన్నటువంటి హామీలు కానీ అమలు చేయలేని పరిస్థితి. అవి అవన్నీ కూడా అమలయ్యేందుకు ప్రెస్ క్లబ్ కృషి చేస్తుంది. జిల్లాలో ఉన్నటువంటి అధికారులతోని సమన్వయం చేసుకొని రాబోయే రోజుల్లో జిల్లాలో పనిచేస్తున్నటువంటి జర్నలిస్టుల కుటుంబాల కోసం వారి ఇల్లు, ఇంటి స్థలం, విద్య, వైద్యం వంటి అంశాల పట్ల నిర్దిష్టంగా ఒక కార్యక్రమం రూపొంది రూపొందిస్తాం. ఆ రకంగా అధికారులను, ప్రజాప్రతినిధులను కలిసి వాటి వారి సమస్యల మీద మాట్లాడతాం. రాబోయే కాలంలో ఈ కార్యక్రమం తీసుకొని మేము ముందుకు సాగాలనుకుంటున్నాం. Thank you.